మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకుని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చి ఎన్నో మేలులు చేసిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే సామెతల గ్రంథం 19వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, గృహమును ఇత్తనములు పితరులిచ్చు స్వాస్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానమని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ఇత్తనము ఏమండి స్వాస్యము అంటే ఇత్తనములను స్వాస్యములను యెహోవా ఎవరిచ్చారంట? మన పెద్దవారు మనకి ఇచ్చారంట దేవుని పిల్లారా. కానీ సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అన్నాడు. అంటే ఒక మంచి మనసు కలిగిన వ్యక్తి నీ దగ్గరికి వచ్చింది అంటే అది యెహోవా నీకు దానముగా భార్యనిచ్చాడు దేవుని పిల్లారా. మరి ఆ భార్య మనసు ఏంటో వెరిగి మీ ఇద్దరు కూడా ప్రభువునందు భయభక్తులు కలిగిన వారే కానీ మీరు ఉండగలిగితే మీ కుటుంబం చక్కగా పిల్ల పాపలతో, మనమలతో, మనమరాలతో హాయిగా మీరు జీవిస్తారు దేవుని పిల్లరా. అట్టగాకుండా పెళ్ళికి ముందే ఒకళ్ళని ప్రేమించి పెళ్ళికి ముందే నువ్వు ఇలాంటి ఏమైనా చేస్తేనైనా నీ జీవితం బాగోదు, నీ కుటుంబానికి ఒక పునాది, ఒక ఆధారం అనేది ఉండదు అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక ఎవరైనా సరే ఇదిగో నీ పితరులు నీకు స్వాస్యముగా ఇదిగో ఇత్తనములు ఇస్తాడు, స్వాస్థ్యం ఇస్తాడు, కానీ భార్యనిచ్చేది నేనే కనుక నా యందు భయభక్తులు కలిగి మీ ఇద్దరు కానీ జీవించగలిగితే మీ కుటుంబం బాగుంటుందని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు కూడా ప్రభువునందు భయభక్తులు కలిగి భార్య భర్తలు ఇద్దరు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి కుటుంబాన్ని చక్కగా కట్టుకునే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో గృహమును ఇత్తనములు పితరులిచ్చు స్వాస్యము, భార్య నీ యొక్క దానం అని చెప్తున్నావు నా తండ్రి నైనా. ఎంతమంది అయితే యవ్వన బిడ్డలు వివాహం చేసుకుంటున్నారు, వారి వివాహ జీవితంలోనైనా నువ్వు దానం చేసిన బిడ్డగా భార్యాభర్తలు ఇద్దరు కూడా యేసుక్రీస్తుని అంగీకరించి నీ మాటలకు లోబడినైనా వివాహం చేసుకుంటే వారి జీవితాలు ఎంతో అమూల్యంగా కట్టబడతాయి నువ్వు చెప్తున్నావు తండ్రి. అట్టి భాగ్యం బిడ్డలకి మనం అడుగుతునైనా ఎంతమంది అయితే వివాహాలు చేసుకుంటున్నారో నైనా ఆ భార్యాభర్తలు ఎప్పటికీ విడిపోకుండా చక్కగా కలిసి ఉండి ఒక కుటుంబంగా ఇదిగో బిడ్డలతో నా తండ్రి, మనవలతో మనవరాలతో కుటుంబాలు వర్ధిల్లునట్టు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.